తెలంగాణలో ఓటు వేసిన వారిని ఏపీలో ఓటు వేయకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి విజ్ఞప్తి చేశారు మంత్రులు. సీఈఓ మీనాను కలిసిన మంత్రులు జోగి రమేష్, చెల్లుబోయిన వేణుగోపాల్ తదితరులు ఈ మేరకు వినతిపత్రం ఇచ్చారు. హైదరాబాద్లో ఏపీకి చెందిన వారి ఓట్లు 4 లక్షలకు పైగానే ఉన్నాయని వాటి ఆధారాలతో సహా ఇచ్చామన్నారు మంత్రులు. డబుల్ ఎంట్రీలు తొలగించాలని, దేశంలో ఒకే చోట ఓటు ఉండాలి అనేది వైసీపీ విధానమని స్పష్టం చేశారు.
ఈరోజు ఆధారాలతో సహా సుమారుగా 4,30,000 ఓట్లు డూప్లికేట్స్, అంటే హైదరాబాదులో ఓటు ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు ఉండదాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాం. దీన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయమని, తద్వారా డబుల్ ఎంట్రీల్ని తొలగించమని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెబుతున్నది, ప్రజాస్వామ్యంలో, మన రాజ్యాంగంలో, భారతదేశంలో ఒకే చోట ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఓటు హక్కు ఉండాలి అనేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం.
ఒకే ఐడి నెంబర్లో జస్ట్ నేమ్ చేంజ్ చేసినట్టుగా అదే వ్యక్తి 2 చోట్ల 3 చోట్ల ఓట్లు కలిగి ఉన్నారు. ప్రధానంగా ఒక సామాజిక వర్గాలకు సంబంధించిన హైదరాబాద్లో ఓట్లుండి అక్కడ ఓటు హక్కు వినియోగించుకుని మరలా ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఒక ప్రయత్నము. ఆ ఓటు ఏదైనా ఒక చోట ఓటు ఉండాలి. మేము గమనించిన విషయాన్ని మీ దృష్టిలో ఉంచాం. ఎన్నికల అధికారికి ఉన్నటువంటి విశేష అధికారాలతో ఎన్నికల పారదర్శకతని, ఎన్నికలు పారదర్శకంగా జరిపించాలనే ప్రధాన లక్ష్యం ఎన్నికల కమిషన్ ఉంది కనుక ఇలా వ్యత్యాసాలను మేము మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటిని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించమని విషయాన్ని మేము ఎన్నికల అధికారి గారికి తెలియజేశాం.
తెలంగాణలో ఓటు వేసిన వారిని ఏపీలో ఓటు వేయకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి విజ్ఞప్తి చేశారు మంత్రులు. సీఈఓ మీనాను కలిసిన మంత్రులు జోగి రమేష్, చెల్లుబోయిన వేణుగోపాల్ తదితరులు ఈ మేరకు వినతి పత్రం ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రెహనా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రెహనా,
తాజాగా ఏపీలోను అదేవిధంగా తెలంగాణలోను రెండు చోట్ల ఓటర్లకు సంబంధించి డబుల్ ఎంట్రీ, ట్రిపుల్ ఎంట్రీ ఓటర్లకు సంబంధించి వైసీపీలో ఆందోళన వ్యక్తమవుతా ఉంది. తాజాగా తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ ఓట్లు వేసిన కొంతమంది ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఓట్లు రద్దు చేసుకుని ఏపీలో మళ్లీ ఓటర్లుగా నమోదు చేయడానికి కసరత్తు జరుగుతుంది. దీనివల్ల ఇది ఒక వర్గానికి లేదంటే ఒక పార్టీకి బెనిఫిట్ జరిగే రకంగా ఇది జరుగుతుంది అని వైసీపీ నేతలు మంత్రులు జోగి రమేష్, అదేవిధంగా చెల్లుబోయిన వేణు, ఇతర నాయకులు ఇవాళ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిని కంప్లైంట్ చేశారు. దీనికి నేపథ్యం ఒకటి చూసుకున్నట్లయితే హైదరాబాద్, తెలంగాణ ప్రాంతాల్లో టీడీపీ ఒక డ్రైవ్ ని చేపడతా ఉంది, ఓటర్ ఎన్రోల్మెంట్ అని. సో ఎవరైతే టీడీపీ సపోర్టర్స్ తెలంగాణ ఎన్నికల్లో పనిచేస్తారో, తెలంగాణ ఎన్నికల్లో తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారో, ఇప్పుడు ఇక్కడ ఎన్నికలు అయిపోయి ఏపీలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ మరొక దఫా తమ ఓట్లను నమోదు చేసుకుని మళ్లీ టీడీపీకి అనుకూలంగా ఓటు వేసే అవకాశం ఉంది. సో ఇక్కడ కాంగ్రెస్ కు అనుకూలంగా వీళ్ళందరూ వ్యవహరించారనేది వైసీపీ. సో ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు తెలంగాణలో ఓట్లను హక్కును వినియోగించుకున్నారో వాళ్ళు మళ్లీ ఏపీలో వచ్చి ఓటర్లుగా నమోదు చేసుకోకుండా అడ్డుకోవాలి అని ఇవాళ ఒక నివేదికను, ఒక రిపోర్ట్ ను వైసీపీ నాయకులు ఇచ్చారు. దీనికి సంబంధించి ఒక ప్రాథమికంగా ఎవిడెన్స్ కూడా ఇచ్చారు. వైసీపీ తీసుకున్న లెక్కల ప్రకారం అయితే 4,30,264 మంది ఇలా డబుల్ ఎంట్రీలో ఉన్నారు రెండు రాష్ట్రాల్లోనూ. వీళ్ళని మరింత విచారణ చేసి అక్కడ వచ్చి ఓటర్లుగా ఓటు హక్కును వినియోగించుకోకుండా చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకులు సీఈఓ దృష్టికి తీసుకువెళ్లారు. భోగి, అయితే ఎన్నికల సంఘం నామ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఓటర్గా ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు స్థానికంగా నివాసం ఉండే వాళ్ళే అయి ఉండాలి. సో ఈసీ ఒక కొత్త ఓటర్కి ఓటు హక్కు గుర్తింపు కార్డు ఇచ్చే ముందు ఈ విచారణ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు లోకల్ రెసిడెంటా నాన్ రెసిడెంటా అనేది. సో ఈ కోణంలోనే వైసీపీ ఫోకస్ చేస్తుంది. ఈ 4,30,000 మంది ఏదైతే వైసీపీ ప్రాథమికంగా డేటా ఆధారాల స్థాయిలో ఇవాళ ఈసీకి ఇచ్చిందో దాని మీద వీళ్ళందరినీ అడ్డుకోవాలని కోరుతోంది భోగి.
Thank you Rehana.